తిరుమలలో చిరుతల కలకలం. మెట్ల మార్గం కావచ్చు, శిలాతోరణం వద్ద చిరుతలు అయితే భయంకరంగా సంచరిస్తూ ఉన్నాయన్నమాట. చిరుతల ధాటికి భయపడిపోతున్న భక్తులు. తిరుమల శ్రీవారి క్షేత్రంలో చిరుతల సంచారం భక్తులను కలవరానికి గురి చేస్తుంది. రెండు వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు సమయాల్లో చిరుతల పులులు అయితే కనిపించాయి. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళేవారి మెట్ల శ్రీవారి మార్గం మెట్ల మార్గంలో 500 మెట్టు వద్ద ఆదివారం ఉదయం దట్టమైన పొదలు మాటున సేద తీరుతున్న చిరుత భక్తులకైతే గమనించారు. భయంతో కేకలు వేస్తూ పరుగులు తీశారు. ఓ భక్తుడు ఇచ్చిన సమాచారం మేరకు భద్రతా సిబ్బంది అక్కడికి వచ్చి సైరన్ మోగించారు. అరగంట పాటు భక్తులకు చంద్రగిరి సమీపంలోని శ్రీవారి మెట్టు చెకింగ్ పాయింట్ వద్ద నిలిపివేశారు. చిరుత ప్రాంతాన్ని వదిలి శేషాచల అడవిలోకి వెళ్ళిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత భక్తులను అది గుంపులోకి అయితే కొండపైకి అయితే పంపించారు. తిరుమలలోని పర్యాటక కేంద్రం శిలాతోరణం వద్ద సాయంత్రం చిరుత సంచరించినట్లు భక్తులు గుర్తించారు. రోడ్లపై నుంచి అడవిలోకి వెళ్తున్న చిరుతను చూసిన యాత్రికులు తితిదే అటవీ శాఖ అధికారులకు అయితే సమాచారం ఇచ్చారు. అటవీ సిబ్బంది అక్కడికి వచ్చి చిరుత నుంచి అడవిలోకి అయితే వెళ్ళిపోయేటట్లు చేశారు. ఇలా ఒకటి కాదు వరుసగా వరుస సంఘటనలు అయితే జరుగుతున్నాయన్నమాట. తిరుమల వెళ్ళే భక్తులకు సంబంధించి చిరుత అయితే కలకలం అయితే రేపుతూ ఉంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.